ప్రజెంట్ ఉన్న ఛాన్సెస్ వచ్చినాయి వస్తున్నాయి ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ సినిమాలు వస్తాయి పెద్ద సినిమాలు రావు మరి ఈ సినిమాలు వదిలేసి సీరియల్స్ అయిపోయారు అవునవును ఈ క్వశ్చన్ అడుగుదాం అనుకున్నా బిగ్ బాస్ కి అసలు మీకు ఎక్కడ అసలు ఎందుకు బిగ్ బాస్ మీద ఎప్పుడు చూసినా రెచ్చిపోతానే ఉంటారు నేనా రెచ్చగొడుతూ ఉంటారు నేనేం రెచ్చిపోను అసలు రెచ్చిపోను నేను చాలా శాంతమైన మనిషిని నా దగ్గర ఒక పెద్ద లొల్లు వచ్చిన కూర్చొని రాబోయే మాట్లాడని చెప్తే మనిషిని నేను ఇంకొకటి బేబీ మూవీ ఫస్ట్ మీకే వినిపించారు అని కూడా విన్నాను బేబీ మూవీ కాదు ప్రేమించొద్దు అనే సినిమా నా ఫ్రెండ్ షిరింది సో ఆ షిరిన్ సినిమా వీళ్ళు ఎత్తేసారు బేబీ మూవీ ఎత్తేసారు మొత్తం ఎత్తేసి అవార్డ్స్ రివార్డ్స్ దాని మీద ఇంకా కేసు నడుస్తూనే ఉందా అది ఇంకా ఇన్ని ఇయర్స్ అయ్యి జస్టిస్ సిస్టమ్ స్లో కదా జర టైం పడుతుంది ఫస్ట్ ఎవిడెన్స్ కలెక్ట్ టైం పట్టింది ఇప్పుడు ఆల్రెడీ ఆ మూవీ రిలీజ్ అయింది కదా మీరు చెప్పిన మూవీ అమెజాన్ లో చూడండి ఇప్పుడు ఇది కూడా రిలీజ్ అయింది ఆల్మోస్ట్ ఇయర్ టూ ఇయర్స్ దాటేసింది కదా బేబీ మూవీ రిలీజ్ టూ ఇయర్స్ దాటేసింది మరి జస్టిస్ సిస్టమ్ అట్లానే ఉంటుంది అంటే స్టోరీ స్టోరీ ఒకేలాగా ఉన్నప్పుడు రెండు సినిమాలు చూడండి అర్థం అదే కదా అదే కదా ప్రాబ్లం టక టక జస్టిస్ అయిపోతే బానే ఉండు మన దగ్గర సంవత్సరాల సంవత్సరాలు నాంతే కేసు నా బిగ్ బాస్ కేసుకి ఎన్ని రోజులు తిరిగా మోర్ దాన్ సంవత్సరం తిరిగా ఏమైంది ఏం కాలేదు ఇప్పుడు ఒకవేళ మీకు నెక్స్ట్ సీజన్ వైల్డ్ గార్డ్ ఎంట్రీగా బిగ్ బాస్ అంటే బరాబర్ వెళ్తా అక్కడ ఐ మీన్ ఫైట్ చేస్తారా లేకపోతే ఫైట్ అంటే ఇప్పుడు నేను కొట్లాడే కాదు సెన్స్ మాట్లాడతా అది వాళ్ళకి నచ్చకపోతే నేనేం చేయలేదని కొట్లాడే ఇంట్రెస్ట్ అయితే నాకు లేదు ఇప్పుడు కొట్లాడి లొల్లి పెట్టుకుంటే ఏమైతుందంటే బాడీలో కార్టిసాల్ పెరుగుతుంది కార్టిసాల్ అంటే నెగిటివ్ హార్మోన్ ట్రామాకి మనని తోసే హార్మోన్ అది ఆ డ్రీసైతుంది అంటే గొడవలు పెడితే టీఆర్పి కోసం గొడవలు ఆ టిఆర్పి కోసం మనుషుల మీద నెగిటివిటీ రుద్దుతున్నారు సో నేను ఒకవేళ బిగ్ బాస్ గెలితే ఆ నెగిటివిటీ రుద్దకుండా సెన్స్ మాట్లాడగలిగే ఒక కాంట్రిబ్యూషన్ చేయగలుగుతా అంతే గాయత్రి గుప్తా గారికి ఎలాంటి క్యారెక్టర్ చే రావాలని కోరుకుంటున్నారు కామెడీ విలన్ విలన్ అంటే ఎలా ఏ క్యారెక్టర్స్ లైక్ విజయ్ శాంతి మాంత్రికురాలు లేదా కత్తి బట్టి ఇట్లా మంటర్లు చేస్తారు కదా ఊర్లలో చేసేస్తారు అయితే కానీ ఇప్పుడే కొట్లాలు లేనా అనేది అంటున్నారు సినిమాలో సినిమాలో అయినా కానీ కత్తి తిప్పడం రావాలి నేర్చుకుంటే ఎంతసేపు నేను ఒక రాటకిడ్ని అయితే జాగ్రత్తగా ఉండాలి అయితే ఉండాలి ఉండాలి ఎవరైనా జాగ్రత్తగానే నాతోనే కాదు ఇంకొకటి చూసుకుంటే ఇప్పుడు గాయత్రి గుప్తా గారు ఎలాగైతే జనాలకి మోటివ్ లాగా లేకపోతే ఎలా అయితే చెప్తున్నారు అలాగే ఇంకొక పర్సన్ ఉన్నారు కడలి సత్యనారాయణ తను కూడా చాలా నీట్ గా ఎక్స్ప్లెనేషన్ గానివ్వండి తను కొన్ని బుక్స్ రాశారు ఆ బుక్స్లో కొన్ని లైన్సే చదివాను ఎక్కువేమి చదవలేదు కానీ తను చెప్పే విధానము అవన్నీ చాలా నీట్గా ఉన్నాయి మీరు ఎలాగైతే చెప్తారు అంటే మీరు ఇప్పుడు ఓపెన్గా చెప్పేస్తారు పీరియడ్స్ గురించి కానివ్వండి లేకపోతే సెక్స్ గురించి కాని తను ఓపెన్గా డ్రెస్సింగ్ గురించి ఆ స్టైల్ మొత్తం చెప్పేస్తారు కానీ చాలామంది దా ఆవిడ్ని కొన్ని పాయింట్స్ వల్ల రెండు పాయింట్స్ వల్ల నెగిటివ్గా పోర్టో చేయడం స్టార్ట్ చేశారు ఎందుకు అసలు అది అమ్మాయి ఇంటెలిజెన్స్ ఇంటిమిడేటింగ్ ఉంటది అబ్బాయిలకి అది అబ్బాయిలకు కాదు పేట్రియార్కల్ ముగోళ్ళకి ఆడదాని ఇంటెలిజెన్స్ ఎప్పుడు ఇంటిమిడేటింగ్ ఉంటది దట్ ఇస్ వై డిఫెన్స్ లో అబ్బాయిలు అందరూ ఆల్మోస్ట్ కడలి సత్యనారాయణ గారు స్క్రీన్ మీదకి వచ్చి టూ మంత్స్ వన్ అండ్ హాఫ్ మంత్ అవుతుంది ఇది ఈ హేట్ పాయింట్స్ వల్ల ఇప్పుడు ఒకవేళ వీళ్ళన్న మాటలకి కడలి సత్యన్న కడలి అనే అమ్మాయి చాలా సెన్సిటివ్ అయితే సూసైడ్ చేసుకుంటే దానికి రెస్పాన్సిబుల్ ఎవరు తీసుకుంటారు ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ అమ్మాయి వెళ్ళి ఎవరు పర్సనల్ లైఫ్ లో అటాక్ చేసిందా పిలిచి నువ్వు నువ్వు అని అలా ఎవరు అది కూడా తప్పే అంటే ఇంకా మన ఇంటెలిజెన్స్ ఎక్కడ ఉందో మనం ఆలోచించుకోలేదు సొసైటీ ఓవరాల్ గా మీరు ఏం అసలు కడలి సత్యనారాయణ గురించి మీరు ఏం మాట్లాడతారు కడలి సత్యనారాయణ మీకు కొంచెం క్లోజ్ అని తెలుసు నాకు కూడా మీరేం చెప్తారు తన గురించి చెప్పాలి అంటే అవుతుంది ఒక అంతా వచ్చి పబ్లిక్గా కూర్చొని అంత డీటెయిల్ గా మాట్లాడుతుంది అంటే తన చుట్టూ తనను అర్థం చేసుకునే వాళ్ళు సరిగ్గా లేరు ఈ విషయాలు అందరూ అర్థం చేసుకోవాలి ఆలోచించాలి అనే పాయింట్స్ మాట్లాడుతుంది తను నేనైనా ఎందుకు మాట్లాడతా బికాస్ అందరికీ అర్థమైనా కాకుండా ఎంతో కొంత మార్పు కోరుకుంటున్నాం అండ్ ఆ మార్పు జరగడానికి కావలసిన భాష తెలివి మాట్లాడే తెలివి రైటింగ్ స్కిల్స్ ఉన్నాయి కాబట్టి వి ట్రై టు కమ్ అండ్ టాక్ సో దట్ డిఫెన్స్ లో కాకుండా అరే బై ఇట్లా ఆలోచించి చూడండి ఓకే మీ ఈగో మీకు ఒప్పుకుంటా కానీ కెన్ యూ థింక్ లైక్ దిస్ కెన్ యూ ఆలోచించి చూడండి అని పెట్టింది వచ్చి డిఫెన్స్ డిఫెన్స్లో వెళ్ళిపోతున్నారు అంటే ఇంకా కడలి చెప్పే వాట్స్ ఉంటాయి కదా చాలా మెచ్యూర్ గా మాట్లాడుతూ ఉంటుంది తను మాట్లాడే మాటలు కూడా అంటే తను నేను ఏం వేసుకుంటే మీకు ఎందుకు రాబోయి అది నా లైఫ్ స్టైల్ నా ఇష్టం నా ఇంట్లో వాళ్ళకి లేని నొప్పి మీకు ఎందుకు అనేసి కొంచెం పాజిటివ్గా మాట్లాడుతుంది అంటే ఎవరు మీరు మీరున్నారు గాయత్రి గారు ఇలా ఉండడం మీరు నాకు నచ్చలేదు అంటే నువ్వు ఎవరైనా పోయి నాకు చెప్పడానికి సింపుల్ గా అంటారు అదే నేను మీ అన్ననో మీ తమ్మున్నో లేకపోతే ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండ్ ఉన్న అయితే అరే రా కాదురా నచ్చ చెప్పడానికి ఉంటది మీరు అంతే కదా కానీ తను అలా చెప్పడం కూడా తప్పైపోతుందా అనేది తీసుకుంటుంది సొసైటీ అంటే ఒక మనిషి ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా ఇప్పుడు మనకి ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనేది ఒకటి ఉంది ఆ ఎక్స్ప్రెస్ చేసే హక్కు మనకు ఒకటి ఉంది మనకు ఒక బాధ అవుతున్నప్పుడు ఎక్స్ప్రెస్ చేసింది ఇప్పుడు అబ్బాయిలు ఇంత డిఫెన్స్ లో ఉంటున్నారు త్రీ ఆర్ సో మనీ ఉమెన్ దట్ ఆర్ సపోర్టింగ్ హార్ వీడియోలు చేసి పెట్టున్నారు అవి కూడా చూస్తున్నారు కదా మీరు అంటే ఒక అమ్మాయిని అబ్బాయిలు అర్థం చేసుకోలేకపోతున్నారు కానీ సాటి అమ్మాయిలు అర్థం చేసుకోగలుగుతున్నారు కదా అమ్మాయిలు ఇప్పుడు మీరంతా కడలి గురించి అబ్బాయిల రియాక్షన్ లోపల ఉంటే అమ్మాయిల రియాక్షన్ లు కూడా అలా ఉన్నాయి అమ్మాయి కూడా నెగటివ్ గా అనే వాళ్ళు కూడా చాలా మంది విలేజెస్ లో ఉన్నారు నొప్పి చెప్పాను కదా క్యాన్సర్ నొప్పి వచ్చినోడికి గురించి జ్వరం నొప్పి తెలిసిన వాడు మాట్లాడకూడదు క్యాన్సర్ నొప్పి వచ్చిన వాడు మాట్లాడాలి ఎవరి నొప్పి ఎవరి నొప్పి ఆడది సో వీడికి ఎంపతి లేదు అంతే ఓకే గాయత్రి గారు నా కోసం ఇంత టైం కేటాయించారు మీరు అండ్ ఇంకా మీరు అనుకున్న స్టేజ్కి వెళ్ళాలి మీరు అనుకున్న విలన్ క్యారెక్టర్స్ కామెడీ రోల్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఎవరు ఎన్ని అనుకున్నా కానీ మీరు చెప్పాలనుకున్నది స్ట్రైట్ గా చెప్పాలని కూడా అనుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్ ఇది గాయస్ ఈ రోజు ఇంటర్వ్యూ మరో ఇంటర్వ్యూతో మళ్ళా కలుద్దాం చూస్తూనే ఉండండి హిట్ టీవీ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు కాలుష్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ శౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్